దిగులు, కృంగుదల, బాధను గురించి మాట్లాడటం, ఇదే పనిగా మాట్లాడుతూ, ఇదే పనిగా చెబుతూ, ఇదే పనిగా ఆలోచన చేస్తూ టైం గడుపుతున్నావంటే విచారము నీ అంతరంగములో ఉన్నది అని అర్థం. విచారము నీ హృదయములో ఉంది అనంటే సాతానుడు ఆత్మ నీ మీద పనిచేస్తున్నాడని అర్థం. పిల్లరా, విచారముల్లో మనకు కొన్ని వాగ్దానాలు ఉన్నాయి. అనుదినము నీ పనుల భారము యెహోవా మీద మోపుము అని ఉన్నది. దేవుని మీద నీ విచారాలు పెట్టేసేయాలి. నీ బాధలైనా, నీ కృంగుదలైన, ప్రభా ఈ బాధలు నావి కాదు, నీకు ఇచ్చేస్తున్నాను, నీ మీద ఆధారపడుతున్నాను చెప్పేసేయాలి. కానీ నువ్వు అదే పనిగా ఆలోచించకూడదు. అది ఏ బాధ అయినా సరే. నీ చింత యావత్తు నా మీద వేయండి అని ఉంది వాక్యంలో. నీ బాధంతా, నీ చింతంతా దేవుని మీద వేసేయాలి.